హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో వారందరికీ గుడ్ న్యూస్, కొత్తగా పెన్షన్లు నెలకు ఒక్కొక్కరికి 4000 చొప్పున అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం పెన్షన్లు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ కేటగిరీలో పెన్షన్ మంజూరు చేయనుంది. ఈ నెల 12వ తారీఖున కొత్తగా 71,380 స్పౌజ్ పెన్షన్లు అందచేయనుంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి జూను 12వ తారీఖు నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వీటిని పంపిణీ చేయనున్నారు. దీనికోసం 29.60 కోట్లు విడుదల చేశారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి డబ్బులు ఇస్తారు. భర్త చనిపోతే భార్యకు పెన్షన్ అందించే స్పౌజ్ కేటగిరీ పెన్షన్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గత ఏడాది నవంబర్ 1 నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చింది. మే నెలకు సంబంధించిన 4000 పెన్షన్ను జూన్ 12వ తారీఖున పంపిణీ చేస్తారు. ఎన్టీఆర్ పెన్షన్ పథకం కింద సామాజిక భద్రతలో భాగంగా స్పౌజ్ పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు వెంటనే పెన్షన్ వచ్చేలా ఏర్పాటు చేశారు. ఇక ఈ స్పౌజ్ పెన్షన్ విధానం గత ఏడాది నవంబర్ 1 నుంచి అమలు చేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య స్పౌజ్ పెన్షన్ కోసం దరఖాస్తులు స్వీకరించారు. మొత్తం 71,380 మంది అర్హులని గుర్తించారు. వీరందరికీ జూన్ 12వ తారీఖున అంటే రేపు పెన్షన్ పంపిణీ చేస్తారు. ఇక ఇవాళ ఈ పెన్షన్లు మొత్తాలు కూడా గ్రామ వార్డు సచివాలయాల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇక గురువారం లబ్ధిదారులకు ఈ డబ్బుల్ని పంపిణీ చేస్తారు. ఇక రేపు 12వ తారీఖున లబ్ధిదారులకు ఈ డబ్బుల్ని పంపిణీ చేస్తారు. 71,380 మందికి ఒక్కొక్కరికి 4,000 చొప్పున మంజూరు చేయనుంది. ఇక ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లు పొందేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన లబ్ధిదారుడి వివరాలు, మరణ ధృవీకరణ పత్రం, జీవిత భాగస్వామి వివరాలను ఆన్లైన్లో చెక్ చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు స్పౌజ్ కేటగిరీ దరఖాస్తు చేసుకోగా సచివాలయ సిబ్బంది పరిశీలించి అర్హుల్ని నిర్ధారించారు. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో సంక్షేమ సహాయకులు ఆన్లైన్లో ఆ వివరాలు నమోదు చేశారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ దరఖాస్తులు ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్ల లాగిన్లోకి వెళ్ళాక అనంతరం అవసరమైన ప్రక్రియ పూర్తి చేసి అర్హులుగా తేల్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ కేటగిరీలో పలు దరఖాస్తుల్ని కూడా అధికారులు తిరస్కరించారు. ముందుగానే భార్య పెన్షన్ పొందటం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇద్దరూ ఒకే చోట లేకపోవటం, మరణ ధృవీకరణ పత్రం అందించకపోవటం, భార్యాభర్తలిద్దరూ చనిపోవటం, అందులో లేకపోవటం, సాంకేతిక కారణాలు, ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండటం, భార్య మళ్ళీ పెళ్లి చేసుకోవటం వంటి కారణాలతో కొన్ని దరఖాస్తులు తిరస్కరించినట్లు అధికారులు తెలిపారు. అంతేకాదు, దరఖాస్తుల్ని ఎందుకు తిరస్కరించారో కూడా కారణాలను వెల్లడించారు.